ఇదేనా దేవుని యొక్క వాక్యం ద్వారాగా మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనం రాయబడి ఉందండి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని చెప్పాను. ఈ రెండు వచనాల ద్వారా ఈ దినాన్ని మనము నేర్చుకోవాల్సిన మూడు కార్యాలు దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. ప్రతి ఒక్క దేవుని యొక్క సంతానానికి అవసరమైన మూడు పనులు ఈరోజు మనందరి యొక్క జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైన కార్యాలై ఉన్నాయి. ప్రార్థన ఎందుకు చేయాలి అంటే శోధన రాకుండా ఉండే నిమిత్తం మీరు మెలకువగుండి ప్రార్థన చేయండి. శోధన వేరు, కష్టం వేరండి. శోధన టెంప్టేషన్, శోధన అన్నది వేరు, కష్టం వేరు. ఈ దినం దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, మీ జీవితంలో శోధన రాకుండా మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ఈరోజు మనము జ్ఞాపకం చేసుకున్న మొదటి విషయము, మెలకువతనము చాలా అవసరం అండి. అంటే ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుతున్నాడు. ఈరోజు మన జీవితాలు మనము గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, శరీరానికి ఆత్మకి ఎప్పుడు పడదండి. శరీరం ఎప్పుడు కూడా సుఖాన్ని కోరుకుంటుంది, ఆత్మ అంటే నువ్వు లేచి ప్రార్థన చేయి. మనము రాత్రిపూట మనం పడున్నప్పుడు తెల్లవారుజామునే ఆత్మ చెప్తుంది, నువ్వు లేచి దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయమని చెబుతున్నాను. కానీ మనం ఎవరికి ప్రార్థన చేస్తామంటే శరీరానికే మనం ప్రార్థన చేస్తాం. మన యొక్క శరీరము అలసట చెందిన శరీరము వేకువజామున లేచి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయటం ద్వారా అది మనకు కనబడదు కాబట్టి, దానివల్ల వచ్చే ఆ యొక్క లాభాలు ఆశీర్వాదాలు మనకు కనబడవు కాబట్టి మన జీవితంలో మనము ప్రాముఖ్యతనివ్వాలి. శరీరానికే మనం ప్రాముఖ్యత ఇస్తాం. కానీ దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, మీకు శోధన నుంచి తప్పించబడ్డానికి ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో మీరు మెలకువతను కలిగి ప్రార్థన చేయండి. శోధన ఎప్పుడు కూడా చెప్పి రాదండి. అది ఏ విధంగా వస్తుందో, ఏ రూపంలో వస్తుందో, అది ఎవరి ద్వారా వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో అనేది మనకు ఎప్పుడు చెప్పి రాదు. కనుక ప్రతి ఒక్కరికి అవసరమైనది ఏమనగా, యేసే చేసిన మూడు యొక్క మనవిలో ఒక మనవి, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువతనం కలిగి ప్రార్థన చేయండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, శోధన మన జీవితంలో సంభవించడం ఖాయమండి. సాతాను ఎప్పుడు కూడా శోధించడానికి వస్తాడు. యేసు ప్రభు అంతటి తండ్రి అయిన దేవుని యొక్క కుమారుని విడిచిపెట్టలేదండి. యేసే 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఆ యొక్క 40 దినాల ఉపవాసం వస్తున్నప్పుడు సాతాను వెళ్ళి యేసయ్యను శోధించడానికి బయలుదేరి వెళ్ళాడు.
యేసయ్యకు దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యము సంపూర్ణంగా ఎరిగిన వాడు కాబట్టి తిరిగి వాక్యం ద్వారాగే సాతాన్ని జయించాడండి. ఈ రొట్టెలు, ఈ యొక్క రాళ్ళు రొట్టెలుగా ఉన్నట్టుగా చేయమంటే మనుషులు రొట్టె వల్ల మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క నోటి నుంచి వచ్చే మాట వలన జీవించును అంటే వాక్యం ద్వారాగే తిరిగి సాతాన్ని కొట్టినట్టుగా మనం చూస్తున్నామండి. ఈరోజు వాక్యాన్ని విరిగితే నువ్వు శోధనను జయించగలవు. వాక్యాన్ని ఎరిగితే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నీకు ఎదురయ్యే ప్రతి శోధన, ప్రతి కష్టాన్ని నువ్వు జయించగలవండి. అందుకే యేసయ్య చెప్తున్న మొట్టమొదటి మనం ఏంటంటే మీ జీవితంలో ప్రార్థన చాలా అవసరం. ఈరోజు అన్నిటికన్నా నిర్లక్ష్యం చేసే దేనికంటే ప్రార్థన నిర్లక్ష్యం చేస్తామండి. దేవుని యొక్క సన్నిధిలో 40 దినాల ఉపవాసం అని చెప్పుకుంటాం, కానీ 40 దినాల ఉపవాసంలో ఎక్కువ శాతం ప్రార్థించే వారి యొక్క సంఖ్య చాలా తక్కువ మంది ఉంటారండి. ప్రార్థన అన్నది ఇంపార్టెన్స్ మనం ఇవ్వలేం. ఎందుకంటే మనకున్న ఆ సమయంలోనే అనేకమైన పనులు ఉంటాయి, ఆ సమయంలో అనేకమైన ఒత్తిళ్ళు ఉంటాయి, ఆ సమయంలోనే సాతాన్ని మనం బలహీనపరుస్తాడు. మనం ప్రార్థించడానికి అధికమైన సమయం ఆశ ఉన్నా సరే ఆశను ఫుల్ఫిల్మెంట్ చేసుకోలేమండి. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో మనం గమనించాలి, మీరు ప్రార్థన చాలా ప్రాముఖ్యము. ప్రార్థన చాలా ప్రాముఖ్యము. 40 దినాలు మన శరీరాన్ని ఆయాసపరుచుకుంటాం, 40 దినాలు మన శరీరాన్ని మనం గాయపరుచుకుంటాం, మన యొక్క తిండి తినకుండా ఆ యొక్క మనం ఉంటాం. కానీ ప్రార్థన నువ్వు అధికమైన సమయం ప్రార్థించకపోతే నీ శరీరం బలహీనమవుతుంది. నువ్వు చేసిన 40 దినాల ఉపవాసము నీ జీవితానికి ఆశీర్వాదం కాకపోతే దానివల్ల ఏమి లాభం అండి? మనకు ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలంటే నీ జీవితంలో, మన జీవితంలో అవసరమైనది ప్రార్థన. ఈరోజు ప్రార్థించే బిడ్డగా నువ్వు ఉంటే నువ్వు ప్రతి వాటిని జయించగలవండి. ప్రార్థన నీకు శక్తినిస్తుంది, ప్రార్థన నీకు బలాన్ని సమకూరుస్తుంది, ప్రార్థన నీలో ప్రభావాన్ని నింపుతుందండి. ప్రార్థన నువ్వు అధికంగా ప్రార్థన చేయడం ద్వారా నువ్వు ఒక ప్రభావవంతమైన బిడ్డగా మార్చబడగలవు. ఆ ప్రార్థన ఎంత ప్రభావం అంటే, యేసయ్య ప్రార్థన అధికంగా చేయడం ద్వారా తన ముఖ కవలికలన్నీ కూడా ప్రకాశవంతంగా, సౌందర్యవంతంగా మారినాయటండి. మనము సౌందర్యం కోసం రకరకాలైన ప్రాసెస్ మనము ఈ యొక్క మన లోకరీతిగా మనం సాగుతుంటుంది. ముఖ సౌందర్యం కోసము ఈ లోకరీతిగా అనేకమైన పద్ధతులు మనం పాటిస్తామండి. దేవుడిచ్చిన సౌందర్యం నువ్వు అధికమైన సమయము నువ్వు ప్రార్థన వెచ్చిస్తే నీ ముఖము ప్రకాశవంతమైన ముఖంగా మారుతుందండి. అది తెలియకుండానే ఇతరులు నిన్ను గమనించగలరు. వీరు ప్రార్థన పరులు, వీరు దేవుని యొక్క సమయంలో అధికమైన సమయం వెచ్చించిన వారు. నీ మాట, నీ పలుకు, నీ చేతలు, నీ క్రియలు, నీ తలంపులు అన్నీ కూడా టోటల్గా డిఫరెంట్ వేలో ఉంటాయని ఈరోజు వాక్యంగా మాట్లాడుతున్నాడు. నువ్వు అధికమైన సమయము దేవునితో గడపడానికి ప్రయాసపడు. ప్రార్థనలో అధికమైన సమయం వెచ్చిస్తే నీ జీవితంలో అన్నీ కూడా సౌఖ్యంగా సాగుతాయండి. ఏలియా ప్రార్థనలు అధికమైన సమయం వెచ్చించాడు కాబట్టి తనకెదురయ్యే ప్రతి కష్టాన్ని, ప్రతి దాన్ని కూడా జయించాడండి. అహాబు రాజు ఎదుట నిలబడడానికి ఒక రాజు దగ్గర ఒక పాస్టర్ నిలబడాలంటే ఎంత శక్తివంతమైన రీతిగా ఉండాలో. ఏలియాను చూడగానే రాజుకి కాళ్ళు చేతులు వణికేవటండి. అంత రోషం కలిగిన ప్రవక్త ఏలియా వాడబడ్డాడు. ఈరోజు ప్రార్థన ద్వారా నీ జీవితంలో ఆశీర్వాదాలను చూడగలం. రెండోదిగా యేసు అంటున్న రెండో మనం ఏంటంటే, నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి. కొరింథీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయం మనం చూస్తామండి. నన్ను జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యను జ్ఞాపకం చేసుకోకుండా నువ్వు ప్రార్థించినా, యేసయ్య మాట ఉచ్చరించకుండా నువ్వు ప్రార్థించినా ఆ ప్రార్థన ఆశీర్వాదకరమైన ప్రార్థన కానదిదండి. నువ్వు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనకు సపోర్టుగా దేవుని యొక్క మాట ఉండాలి, దేవుని యొక్క వాక్యం ఉండాలి. నువ్వు ఏదైతే ఏ విషయంగా నువ్వు ప్రార్థిస్తున్నావో, దేని గురించి అయితే దేవుని యొక్క సన్నిధిలో మనవి చేస్తున్నావో, ఆ యేసయ్యను జ్ఞాపం చేసుకుంటూ నువ్వు ప్రార్థిస్తే ఆ ప్రార్థన శ్రేష్టమైన ప్రార్థనగా మారుతుంది, ఆ ప్రార్థన విలువైన ప్రార్థనగా మారుతుందండి. ఇక్కడ కొరింథీ సంఘానికి వారు ఎందుకు ఆ మాట చెప్పాల్సి వచ్చిందంటే, కొరింథీ సంఘము రెండు దేవతలను పూజించేవారండి. డయానా దేవి, అర్తెమి దేవి అని కొండ మీద రెండు దేవతలు పూజించేవారు. ఆ దేవతలను పూజించిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు అక్కడ 1000 మంది వ్యభిచారం చేసే వారు ఉండేవారండి. వారితో పాపం చేస్తూ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నప్పుడు పౌలు గారు ఆ ప్రాంతంలోకి వెళ్ళి వారి యొక్క పాపపు మగ్గులో బాగా ఉంటున్న వారందరినీ కూడా మేలుకొల్పడానికి ఆ కొరింథీ సంఘంలో పౌలు గారు ఉండి దేవుని యొక్క సువార్త చిన్ని సంఘాన్ని స్థాపించి ఆ చిన్ని సంఘాన్ని బలపరిచాడండి. ఈరోజు వాక్యం దేవుని మాటలో కొరింథీ సంఘము అది వాడరేవు గల పట్టణము, కొరింథీ పట్టణము మధ్యనున్న పట్టణం కాబట్టి అన్ని రకాల కులస్తులు, అన్ని రకాల జాతులు, అన్ని రకాల వారు అక్కడ ఉండేవారు. కాబట్టి ఎవరు ఇష్టం వచ్చిన దేవతను వారు ఆరాధించేవారండి. ఈరోజు దేవుని యొక్క మాట మనం గ్రహించాలి. కొరింథీ సంఘానికి అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు, మీరు యేసయ్యను జ్ఞాపం చేసుకోండి. ఆ దినాన కొరింథీ సంఘానికి చెప్పిన దేవుడు ఈ రాత్రి మనకు కూడా అదే మాట చెబుతున్నాడండి. మీరు దేవుని జ్ఞాపం చేసుకోండి. మీరు జ్ఞాపం చేసుకుంటేనే ఆశీర్వాదం, జ్ఞాపం చేసుకుంటేనే దీవెన. దేవుని జ్ఞాపం చేసుకోవడంలో అన్ని విషయాల్లో, అన్ని యొక్క పనుల్లో దేవుని జ్ఞాపం చేసుకుంటూ మనం చేయాలండి. యేసయ్యను జ్ఞాపం చేసుకోకపోతే మన జీవితానికి ఫలితాలు ఉండవండి. మనం ఏ కార్యం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా సరే మొదటి స్థానము యేసయ్యకిస్తూ మనం చేయవారుగా ఉండాలి. యేసయ్య సన్నిధిలో ప్రార్థించడం అది కాకుండా దేవుని యొక్క నామాన్ని జ్ఞాపం చేసుకుంటూ, వాక్యాన్ని జ్ఞాపం చేసుకుంటూ ఆ యేసయ్యలో సాగిన రీతిగా ఉంటే నువ్వు నీ జీవితానికి నువ్వు ఒక ధన్యత గల బిడ్డగా ఉంటావు. ఈరోజు యేసయ్యని జ్ఞాపం చేసుకున్న వారి యొక్క జీవితాలు ఎంతో ఆశీర్వాదాలండి, ఎంతో దీవెనలు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు దావీదు దేవుని జ్ఞాపం చేసుకుంటూ అన్ని కార్యాలు చేస్తాడండి.
దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేశాడు. ఆయన ఎన్నిసార్లు దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రార్థనలు కానీ, స్తుతించే విషయాలు కానీ, దేవుని ప్రతి విషయంలో జ్ఞాపం చేసుకుంటూనే ఆ కార్యాలు చేశాడండి. నువ్వు జ్ఞాపం చేసుకుంటే ద్వారా నీ శరీరానికి, నీ యొక్క ఆలోచనకు అన్నిటి కూడా శక్తిని, బలాన్ని సమకూరుస్తాయి. పౌలు గారు యేసయ్యను జ్ఞాపం చేసుకున్నాడు కాబట్టి తన జీవితానికి ఒక అర్థాన్ని మిగిల్చుకున్నాడండి. యేసు యొక్క శిలువను జ్ఞాపం చేసుకున్నాడు, యేసు యొక్క శ్రమను జ్ఞాపం చేసుకున్నాడు. యేసులో అధికంగా సాగడానికి యేసు యొక్క నామంలో ఆయన కొనసాగాడండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ దేవుని యొక్క సంగమా, మనము యేసయ్యను జ్ఞాపం చేసుకుంటున్నామా? రోజుకి 24 గంటల్లో నువ్వు యేసయ్యను జ్ఞాపం చేసుకున్న గడియలు, యేసయ్యను జ్ఞాపం చేసుకున్న ఆ యొక్క గంటలు ఎన్ని గంటలు అనేది మనం జ్ఞాపం చేసుకోవాలండి. మనము సాయంత్రం 6:30 గంటలకు దేవునికి ఒక గంట సేపు దేవునికి ఇవ్వడానికి మన సమయం దొరకట్లేదే. మన యేసయ్యను జ్ఞాపం చేసుకున్నట్టే ఏ విధంగా మనం జ్ఞాపం చేసుకుంటున్నాం? ఒకటే మన గాలి గ్రహించాలి, మనం దేవుని దగ్గరికి వస్తుంటే అది మనకే ఆశీర్వాదం అండి, పక్కన వారికి కాదు. నేను దేవుని యొక్క సన్నిధిలో గడిపే ప్రతి సమయము నాకు, నా కుటుంబానికి, నా బిడ్డలకు, నాకు కలిగిన సమస్తానికి అది ధన్యత, అది ఆశీర్వాదం. ఇది నన్ను దేవుని యొక్క వాక్యం ద్వారాగా యేసయ్య చెబుతున్న రెండో మనం ఏంటంటే, మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి, మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. మూడోదిగా నన్ను వెంబడించండి అన్నాడండి. నాకు ప్రార్థన చేయండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను వెంబడించండి. యేసయ్యని వెంబడించే బిడ్డలుగా ఉంటే అది మనకు ధన్యత అండి. వెంబడించడంలో వెనకడుగు మనం ఏనాడు పడకూడదండి. వెంబడించట్లో ఏమాత్రం కూడా బ్యాక్ స్టెప్ వేయకూడదు. యేసయ్యని వాక్యంలో మనం గమనించినప్పుడు ఇక్కడ అంటున్నాడు యేసయ్య, మీరు నన్ను వెంబడించండి. వెంబడిస్తేనే ఆశీర్వాదం, వెంబడిస్తేనే ధన్యత. దేవుని యొక్క వాక్యంలో మనం గ్రహించినప్పుడు ఆయన నా వెంబడి రండి అని చెప్పి అదే అనేక మార్లు పిలుస్తున్నాడండి. దేవుని వెంబడించిన వారికి సమస్తమును సమృద్ధిగా ఉంటాయండి. యేసయ్యను వెంబడించిన శిష్యుల యొక్క జీవితాలు గమనించినప్పుడు వారు దేనికి కూడా భయపడకుండా వారు ముందుకు సాగిపోయినని మనం చూస్తున్నాం. ఆంద్రేయ మంచి ఎగ్జాంపుల్ అండి. యేసయ్యను వెంబడించట్లో మంచి యొక్క పద్ధతిని పాటించాడు. ఆంద్రేయ అన్న పేరు జ్ఞాపకం మన జ్ఞాపకం రావాలి. పర్సనల్ ఎవాంజలిజం చేసిన వ్యక్తి అండి. వ్యక్తిగత సువార్తీకరణ చేసిన వారు ఎవరంటే ఆంద్రేయ. పేతురు గుంపులో సువార్త చేశాడు, కానీ ఆంద్రేయ సింగిల్గా పర్సనల్గా ప్రతి వారికి దేవుని యొక్క సువార్త ప్రకటించిన వ్యక్తి అండి. ఆయన యేసయ్య చిన్న బిడ్డలకి సువార్త ప్రకటించాడు.
విదేశీయులకు సువార్త ప్రకటించాడు. తను అన్ని విషయాలు కూడా యేసే చెప్పాడు. యేసే దగ్గరికి మనుషులను తీసుకురావడానికి ప్రయత్నం చేశాడండి. ఆయన ఖాళీగా ఉండడానికి ఇష్టపడేవాడు కాదు. ఎవరో ఒకరిని యేసు నడిపించాలి. చిన్న బిడ్డ అయిన 5 రొట్టెలు 2 చిన్న చేపలు పట్టుకున్న బాలుని అంద్రేయ నడిపించాడండి. ఆ బాలుని నడిపించే ద్వారాగా ఆయన అద్భుతమైన కార్యం అక్కడ చేస్తాడని మనం చూస్తున్నాం. అంద్రేయ నడిపించిన చిన్న బాలు విషయం గమనించినప్పుడు యేసు ఆ రొట్టెని విరిచి అది పంచిపెట్టానని చెప్పిన 12 గంపలు ఎత్తాడని చెప్పి మనం చూస్తున్నామండి. చిన్న బిడ్డ నడిపించిన వాటి కాకుండా ఆంద్రేయ విదేశీయులు నడిపించాడండి. విదేశీయులు నడిపించాడు. అక్కడ ఆంధ్రేయ విదేశీయులు నడిపించడము, సువార్త పేతురు గారు నడిపించాడండి. పేతురు గారు నడిపించాడు. తన అన్నను ఆంధ్రేయ నడిపించాడు దేవుని దగ్గరికి. ఆయన మెస్సియా మేము కనుగొన్నామయ్యా, వచ్చి చూడమని చెప్పాడండి. ఈ ఆంద్రేయ లాస్ట్ యొక్క స్థితి వచ్చినప్పుడు తన అన్న ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోయాడండి. ఆంద్రేయ మొట్టమొదటిసారిగా దేవుని ఎరిగిన పేతురు గారిని దేవుని నడిపించి పేతురు గారు యేసయ్యకు ఇష్టమైన శిష్యుడిగా మొదటి స్థానం పొందిన శిష్యుడిగా ఉన్నప్పుడు ఆంద్రేయ పేతురుని చూసి అసహ్యపడలేదు, ఈర్ష్యపడలేదు. కానీ నాకు నా అన్న అన్ని స్థానంలో పైవాడుగా ఉన్నాడు. పేతురు దేవుని యొక్క సన్నిధిలో యేసయ్యని వెంబడిస్తూ 2 గ్రంథాలు రాయడం జరిగింది. ఆ యేసయ్యని వెంబడిస్తూ 3000 మందిని దేవుని దగ్గర మారుమనసు పొందినట్లు చేస్తాడు. యేసయ్యని వెంబడిస్తూ నన్ను యేసువులు సిలువేయక తల క్రిందులుగా సిలువేయండి, నా తల క్రిందకి, నా చేతుల పక్కకి, నా కాలు పైకి. సిలువ విషయంలో కూడా పేతురు తను తను తగ్గించుకున్నాడని. ఆంధ్ర అయితే నన్ను యేసు మాదిరిగా కాకుండా ఒక ఇంటూ మాదిరిగా నన్ను సిలువేయని అన్నాడు. 2 చేతులు ఇలా పక్కకు, 2 కాళ్ళు పక్కకు పెట్టి సిలువేసినా మనం చూస్తున్నామండి. ఈ రీతిగా వారు చేయడానికి కారణం ఏంటంటే వారి యొక్క జీవితంలో ఎరిగిన సత్యం ఏంటంటే దేవుని వెంబడించడము. వెంబడిస్తే కష్టాలు వస్తాయి, వెంబడిస్తే సమస్యలు వస్తాయి, వెంబడిస్తే బాధలు వస్తాయి. అది ఏ రూపంలో వచ్చినా సరే దాన్ని వారు జయించారండి. వారు జయించారు, విజయం సాధించారు. ఉదయము ఒక న్యూస్ చూశానండి. ఒక పాస్టర్ గారు మన ఒరిస్సాలోనే జరిగింది. ఒక ప్రాంతాన్ని సువార్త ప్రయాణించుకు వెళ్తున్నప్పుడు ఆ ప్రాంతము ఆ రోడ్డు మీద వెళ్తున్న చెట్టు నరుకుతున్నారండి. చెట్టు సగం వరకు కోసారు. కనీసం సిగ్నల్స్ కూడా ఇవ్వలేదు ఆ పాస్టర్ గారు వస్తున్నప్పుడు. అయ్యా ఈ చెట్టు పడిపోద్దన్న వార్త కూడా చెప్పలేదు. ఆ యొక్క సంఘానికి వెళ్తున్న బయలుదేరి వెళ్తున్నాడు ఆయన. కరెక్ట్గా చెట్టు దగ్గర రాబడికి ఆ చెట్టు ఆయన మీద మొత్తం ఆయన మీద పడిపోయిందండి. స్పాట్లో చనిపోయాడు. సంఘం అంతా కూడా ఆ చెట్టు దగ్గరకు వచ్చి అక్కడ ధర్నా చేశారండి.
సంఘమంతా ధర్నా చేశారు. మా పాస్టర్ గారు మీరు కనీసము ప్రభుత్వ వారు తెలియజేయలేదు, ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఈ రూట్లో రాకనన్న వార్త కూడా చెప్పలేదు. ఇది కావాలని చేశారో లేక దేనికోసం చేశారో మాకైతే తెలియదు. ఆ పాస్టర్ గారు వారి కుటుంబానికి ఎంతో కొంత మీరు ఇవ్వాలి అని చెప్పి వారు ధర్నా చేస్తున్నారండి. ఇది మనం వాక్యంలో మాట్లాడుతున్నారు. ఏ సమయానికి ఎవరి పరిస్థితి ఎలాగుంటుందో ఎవరికి తెలియదండి. కానీ దేవుడు సమయం ఇచ్చినప్పుడే నువ్వు చేయవలసిన పని నువ్వు చేయాలి. దేవుడు సమయం ఇచ్చినప్పుడే మనం చేయవలసిన పని మనం చేయాలండి. ప్రార్థన చేయడానికి దేవుడు సమయం ఇస్తున్నాడు. నాకు ఇంకొక సమయం దొరుకుతుంది అనుకుని వెయిట్ చేస్తే అది దొరకచ్చు, దొరకకపోవచ్చు. సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకునే బిడ్డలుగా ఉండాలండి. సమయం ఉన్నప్పుడే నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండాలి. సమయం ఉన్నప్పుడే నువ్వు దేవుని నామాన్ని ధ్యానించే బిడ్డగా ఉండాలి. సమయం ఉన్నప్పుడే నువ్వు ఎంతవరకైతే యేసయ్యని వెంబడించగలవో, ఎంతవరకైతే యేసయ్యని సాగగలవో, ఎంతవరకైతే దేవుని యొక్క పనులు చేయగలవో అన్ని పనులు చేయవారుగా ఉండాలండి. అట్టి రీతిగా జీవిస్తే దేవుని యొక్క వాక్యంగా మనం గ్రహిస్తాం. దేవుడు మనకు సమస్తమును సమకూర్చి ఆశీర్వాదంగా మార్స్తాడండి.